సార్ సైడ్ సార్ కొంచెం మీరు.
సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచ్చు కుమ్మరివి, సారే పైనున్న మంటినయ్యా, సరి అయిన పాత్ర చేయుమయ్యా సర్వేశ్వర.
డెబ్బై తొమ్మిదవ పాట, భజన చేయుచు భక్త పాలక
నేర్పినావు, భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామము నర్పించినావు, భజన చేయుచు భక్త పాలక, భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును. ఎంత ప్రేమ వృజనములపై జయమునిచ్చిన విజయుడా నిను వేడుకొందును, భజన చేయుచు
ముగించి విశ్రమించును. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడనూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడదుము. చిన్న ప్రార్థన చేద్దాం. ఈ వాక్యము ద్వారా ప్రభువు మనల్ని దర్శించినట్లుగా. సర్వశక్తి మిక్కిలి కృపా కనికరములు కలిగిన మా ప్రభువా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. నీ మహాదయా సంకల్పమును బట్టి ఈ ఉదయకాల సమయములో నీ సన్నిధానములో ఘన కీర్తి శేషులు
చేరదీసి బ్రోచినావు, పడిన నా
జ్ఞాపకం మరువరాని మరపురాని జ్ఞాపకముగా నిలబెట్టినందుకు నిన్ను స్తుతిస్తున్నాను దేవా, స్తోత్రం. రక్షించబడతారో వారు ఆత్మీయ విశ్రాంతి యొక్క తొలి రుచిని చూస్తారు. ఆయన ఎన్నో సత్కార్యములు చేశారు. డాక్టర్ వైఎస్ఆర్ గారి జీవితంలో ఈ భూమి మీద విశ్రాంతి మొదలై దైవ సన్నిధిలో ఎప్పటికీ కూడా లోపము లేని విశ్రాంతి పొందుచున్నారు. ఆయన ఆయన నడవడికలో ఆయన యొక్క గుణశీలము. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ధైర్యమును విడిచిపెట్టకుడి. మనకి ఖచ్చితంగా ఉండాలి. అంటే ఖచ్చితంగా బహుమానం దొరుకుతుంది. ఏం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భూమి మీదకి ఆయన వచ్చిన నాటి నుండి రెండు వేల తొమ్మిది మీ పిలుపు అందుకుని వెళ్ళిన దగ్గర తర్వాత కూడా నాటికి నేటికి ఏ నాటికి కూడాను ప్రభువా, ప్రియులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క అన్నదమ్ములను, అక్క చెల్లెళ్ళను తండ్రి, వారి అందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. వారందరినీ పేరు పేరున మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని దీవించండి తండ్రి. వారి కుటుంబం మాత్రమే కాకుండా ఆ కుటుంబాన్ని ఆజన్మాంతం ప్రేమిస్తూ అభిమానాన్ని ఇంకనూ చూపటానికి ఇక్కడికి చేరి వచ్చినటువంటి ప్రభు నాయకులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అభిమానులు ఉన్నారు. గ్రామ గ్రామాన పల్లె పల్లెలు పట్టేటట్లుగా తండ్రి ఎప్పటికీ కూడా తండ్రి ప్రభు నాయన స్థలమందు చేయబడు ప్రార్థన మీద మీ కనుదృష్టి ఉందని నేను విశ్వసిస్తున్నాను. మీ కనికరము తోడుగా ఉంచండి. వాత్సల్య సంపూర్ణుడా నీ ప్రియబిడ్డలను బలపరచండి. ఈ దినం ప్రపంచవ్యాప్త అన్యోన్య సహవాసము, నిత్య సమాధాన సహాయ సహకారములు, ఆయన నడిపింపు కూడిన మనకు మన తోటి సకల పరిశుద్ధులకును ప్రత్యేకంగా కీర్తిశేషులు సాక్షి శేషులు అనేటువంటి డాక్టర్ వైఎస్ఆర్ గారి గారి కుటుంబీకులు యావన్ మందికిని వారిని అభిమానించే ప్రతి జీవితాలకు సదా తోడై ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనములు. Thank you so much. Thank you.
Johar YSR, Johar YSR, Amar రహే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు, అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్ రాజశేఖర గారు, అమర్ రహే రాజశేఖర గారు.